హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారండి. అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారి తరపున సందేశాన్ని ఏం పంపించారంటే, చూడగానే నన్ను తాకు తల్లి, ఈ సందేశాన్ని అయితే విను తల్లి అని చెప్పేసి అయితే బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకు వచ్చారు. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళందరూ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎలాంటి కష్టాలున్నా బాధలున్నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఒక కామెంట్ అయితే రాయండి. బాబా గారి గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లను చదివి అందరితో ప్రేయర్ అయితే చేపిస్తాను. ఇక బాబాగారి సందేశం విందామా మరి? ఈ సాయి సందేశాన్ని పూర్తిగా ఆలోచించు. ఎప్పుడు కూడా నువ్వు ఎన్నో కష్టాలను ఎదురు చూస్తున్నటువంటి నీ చిన్ని మనసుకు ఇప్పుడు సంతోషం కలిగించే ఒక తీయటి శుభవార్త నేను తీసుకొచ్చాను. మనసారా ఒక్కసారి నా చేతిని తాకి చూడు. అలాగే నువ్వు వినబోయేటువంటి శుభవార్త గురించి కూడా ఇప్పుడు తెలుసుకో. నీకు ఒక అవగాహన వచ్చే విధంగా చేస్తాను. అయితే నువ్వు ఇప్పుడు నేను చెప్పే మాటలను ఏమాత్రం కూడా అనుమానించకుండా నమ్మకంతో విను. ప్రతి మాట జీవితానికి ఎంతో అవసరం. మీ బాబా ఆజ్ఞ లేకుండా నువ్వు అసలు నా మందిర దివ్య దర్శనానికి వస్తావా రాలేవు. మరి నా దివ్య దర్శనాన్ని పొందాలి అంటే, పొందుతున్నావంటే నా అనుగ్రహం నీకు నిండుగా ఉందనే కదా అర్థం. నీకే కాదు, ఎవరైనా మనసారా సాయి అంటున్నారు, సాయి రూపాన్ని అలాగే నన్ను పిలుస్తారు, వారి ఎదుట నేను ఎప్పుడు కూడా కొలువై ఉంటాను. వారికి ఎప్పుడు కూడా నా అనుగ్రహం నిండుగానే ఉంటుంది. ఇది నా మాటగా ఇప్పుడు మీరు గుర్తుంచుకోవాలి, అస్సలు మర్చిపోవద్దు. నా ఆజ్ఞ ఉంటే మీరు నా దర్శనానికి కానీ నా పేరును కానీ ఇష్టపూర్వకంగా పిలుస్తున్నారు. ఇక నువ్వు అడిగేటువంటి, నువ్వు తెలుపుతున్నటువంటి కారణం ఏమిటో కూడా నాకు తెలుసు. ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలతో కూడినటువంటి నీ జీవితం ఎంతో సంతోషం అవుతుంది. ఒక పని కొంత ఆలస్యం అవుతుందని ఎన్నో రోజులుగా చింతిస్తున్నావు కదా, వాటి గురించి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నావని దానికి తగినటువంటి పరిష్కారాన్ని చూపమంటూ వేడుకుంటున్నావు. తప్పకుండా ఒక మంచి పరిష్కారం అయితే తెలియజేస్తాను. తర్వాత నీకు తప్పకుండా నా విజయం ప్రాప్తిస్తుంది, నా అనుగ్రహం లభిస్తుంది. అయితే ఓపికగా వేచి చూస్తావు. నిజంగానే మనిషికి ఉండవలసిన లక్ష్యం మొత్తం ఓపిక. ఆ ఓపిక నీలో చాలా ఉంది. ఎటువంటి నిరాశ చెందలేరు. కాకపోతే అనుమానం అనేటువంటి పెనుభూతం నీలో రోజు రోజుకి ఎక్కువైంది. అది జరుగుతుందా, లేదంటే అసలు నాకు దక్కవలసింది నాకు దక్కుతుందా, నేను అనుకున్నవన్నీ కూడా నాకు నెరవేరుతాయా అనేటువంటి అనుమానం నీలో ఎక్కువైపోవడం వలన దానివల్ల వచ్చేటువంటి కోపం, బాధ నీలో నిండుగా ఎక్కువైపోయాయి. కాబట్టి బాధపడుతున్నా నేను అర్థం చేసుకోగలను. కొన్నిసార్లు నీకు ఎదురయ్యేటువంటి పరిస్థితుల వలన మీ యొక్క కొన్ని కొన్ని మార్పులు, అలాగే నీ మనస్సులో కలిగేటువంటి బాధలు వారికి ఏ విధంగా అయితే వాటిని ఎదుర్కోలేక మీరు ఎంత బాధపడుతుంటారో నేను అర్థం చేసుకోగలను. నీ ప్రార్థనను మనసారా విన్నాను. ఇప్పటి వరకు కష్టసాధ్యం కానే ఉంది, ఒప్పుకుంటాను. ఎన్నో కష్టాలతో కూడినటువంటి జీవితాన్ని ఇప్పటి వరకు నువ్వు పొందావు. ఇప్పటి నుంచి నువ్వు అలాంటి జీవితం నువ్వు ఎంత ఎదురు చూస్తున్నా రాదు. కష్టాల కడలికతో నీ జీవితం ఇక ముగిసిందనుకో. ఇప్పటి నుంచి అన్ని సంతోషాలు నీ జీవితంలోకి రాబోతున్నాయి. ఎప్పుడు కూడా ఎన్నో రకాలుగా ఎన్నో అవమానాలతో, ఎంతో అవమానంతో ఎన్నో రకాలుగా నీ జీవితాన్ని నువ్వు గడిపావు. నీకు ఎదురయ్యేటువంటి సమస్యను ఎదుర్కొన్నావు. అయితే ఆ సమస్యను నువ్వు ఎదుర్కొనేలా చేస్తుంది ఎవరు? మీ సాయే కదా. నువ్వు నన్ను నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నువ్వు ఎక్కడి నుండి పిలిచినా కూడా నేను పలుకుతాను. ఆర్తితో అడుగుతా, నేను తప్పకుండా ఇస్తాను. అసలు నేను ఎవరిదంటూ ఏది ఉంది చెప్పు. అసలు నా భక్తులకి ఇవన్నీ కూడా నేను ప్రత్యేకించి మరి చెప్పుకోవాల్సిన అవసరం లేదేమో. అది తప్పకుండా వారికి పూర్తిగా అవగతం అవుతూనే ఉంటుంది. నాపై నమ్మకాన్ని మీరు దృఢంగా ఉంచుకోవాలి. కానీ ఎప్పటికీ కూడా నాకు మీ గుండెల్లో స్థానాన్ని ఏర్పాటు చేసుకోవడానికి తెలుసా? అసలు నీకేం కావాలన్నా నన్ను అడిగావు కదా, ఇంకా దాని గురించి ఎందుకు బాధపడడం? అనవసరంగా అక్రమంగా నా నుండి లాక్కుంటున్నటువంటి పాత్రను, నాకు దక్కవలసిన అవసరం ఆస్తులు వారెవరో తీసుకుని వారు కేవలం స్వార్థానికి అలాగే కుట్రలతో వారు నన్ను అవమానిస్తూ నన్ను నా కుటుంబాన్ని ఎన్ని ఇబ్బందులు పడ్డారో తెలుసు కదా తల్లి. కానీ ఏమీ కూడా వాళ్ళని శిక్షించకుండా వాళ్ళని మాత్రం చాలా సంతోషంగా రక్షిస్తూ వచ్చావు. నన్ను మాత్రం ఎన్నో సంతోషాల నుండి ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితి తెచ్చావు. కాకపోతే నాకు ఒకటే బాధ బాబా, నిజాయితీగా కష్టపడు, నేను కష్టపడుతున్నాను. ఆ కష్టానికి వేరెవరు సంతోషంగా ఆనందంగా అనుభవించడం నాకు ఇష్టమే. కాకపోతే నాకు దక్కవలసింది కష్టం, నాకు దక్కవలసినటువంటి ప్రతిఫలం నాకు అందుకే కదా నాకంటూ కుటుంబం ఉంది.
ఎంతో ఆధారపడి ఉన్నారు, ఆశతో ఉంటారు. మరి వారికి కూడా దక్కాల్సినటువంటి విలువ అలా కాకుండా పరులకు ఎవరికో ఇవ్వాల్సినటువంటి అవసరం కానీ, అలాగే అంతటి ఓపిక సహనము నాలో లేవు. అయినా ఎవరికైనా లేని వారికి ఇచ్చినా అది చాలా మంచిదేమో కానీ ఇలా కేవలం దానికోసం మాత్రమే నన్ను నా కుటుంబాన్ని వేరు చేస్తే అటువంటి దురాశతో వారు నన్ను ఇన్ని రోజులు ఎంత ఇబ్బంది పెట్టారో మీకు కూడా తెలుసు. నువ్వు కూడా చూస్తూ ఉన్నావు. ఆయన నన్ను పట్టించుకోలేదు. నా సమస్యలు, కష్టాలను ఇవన్నీ కూడా కనిపించటం లేదు కదా అని నువ్వు నన్ను అనుకున్నా, నేను ఒప్పుకున్నా. ఇవన్నీ కూడా నీ ప్రేమే నా వైపు ఎన్నో అడుగులు వేసేలా చేసిన రోజే నాకున్న భారం మొత్తం నేను మోస్తాను. నాకు నువ్వే గురువైనటువంటి నువ్వు తండ్రివి, అన్నీ నువ్వే. ఈ సాయిని ఇంతలా అవమానించడం తగున? నిన్ను బాధ పెడుతున్న వారు సంతోషంగా ఉంటున్నారు. అలాగే నీ కుటుంబాన్ని బాధ పెడుతున్నారు. అలాగే నీకు దక్కవలసినటువంటి ఆస్తులను వారు చేతులారా చేజిక్కించుకుంటున్నారు. నిన్ను నీ కుటుంబాన్ని పతనం చేయాలని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు మాత్రం సంతోషంగా ఉన్నారు. ఎప్పుడైనా సరే చెడుకు ఉన్నంత విలువ మంచిదికి లేదని నాకు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ముందు ముందు రోజుల్లో వారికి ఎదురయ్యేటువంటి సమస్య కానీ, లేదంటే ఎవరు దేని గురించి బాధపడుతున్న అవసరం పరిస్థితి ఎదురవుతుందో మీకు ఎవరికి తెలియదు. కాలం ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పే తీరుతుంది. నీకు నేను అభయం ఇస్తున్నాను, అంతా సవ్యంగానే జరుగుతుంది. నీకోసం నేను సిద్ధంగా ఉన్నాను. క్షణం తీరిక చేసుకుని మరలా ఒకసారి ఈరోజు సాయంత్రం నా ఆలయానికి వచ్చి కాసేపు ప్రశాంతంగా నన్ను చూస్తూ ఉండు. అలాగే ఊదిని ధరించి చక్కగా ఈ సాయి రూపాన్ని మనసులో ధ్యానిస్తూ కూర్చొని వెళ్ళు. ఎక్కువగా ఆలోచించవద్దు, ప్రశాంతంగా ఉండు. రేపు జరగబోయేటువంటి నీవు ఒక ఊహకందనటువంటి శుభవార్తనైతే నువ్వు విని తీరగలుగుతున్నావు. నీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా, అంటే నువ్వు దేన్నైతే పొడగొట్టుకుంటున్నావో, దేని గురించి అయితే ఎక్కువ కష్టం చేసి దాన్ని పొడగొట్టుకున్నటువంటి పరిస్థితిని ఏర్పడిందో వాటన్నిటిని కూడా మార్పించేస్తాను. తిరిగి నీకు దక్కాల్సినటువంటి ఆస్తి, అలాగే నీ కుటుంబానికి దక్కాల్సినటువంటి గౌరవాన్ని ముందుకు తీసుకొస్తాను. అన్నింటినీ కూడా ఒకటిగా చేసి సరిచేయబడుతుంది. కాబట్టి నువ్వు నన్ను నమ్ము అని చెప్తున్నాను. అనుమానానికి అన్నిటికీ కూడా రూపుమాపుతాను. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం చేస్తున్నది. ఎప్పుడు కూడా నీకు అన్నీ మంచి జరిగేలా చేస్తాను. నీకు ఒత్తిడి అంతా కూడా, ఆందోళన అంతా కూడా, దుఃఖం అంతా వీటన్నిటిని కూడా చేస్తాను. నీలో నిండుగా ఉన్నటువంటి నాపై అనుమానం అంతా కూడా తుడిచిపెట్టుకుపోయేలా చేస్తాను. ఆలయానికి వచ్చి కళ్ళు మూసుకొని అంతర్జాలంలో నా రూపాన్ని చూస్తూ ధ్యానిస్తున్నావు కదూ. మనసారా ఒక్కసారి నన్ను పిలిచేటువంటి పిలుపుకు నీ హృదయంలో ఉన్నటువంటి నేను నీకు అంతమై ఉండి నీకు చేయబడినటువంటి పనిలో అవసరమైనటువంటి ప్రతి సూచనని నీకు తెలియజేస్తాను. నా భక్తులు నిజంగా విశ్వాసంగా ఆర్తితో పిలిస్తే చాలు, ఎక్కడున్నా సరే నా వద్దకు వారి వద్దకు పరుగులు తీసుకుంటూ వస్తాను. మీ మలుపులు అలాగే ఆప్యాయతతో పిలిచి పిలుపుకు సాయి అని ఒక పిలుపు నా గుండెలను అతుక్కుపోయేలా ఉంటుంది. నీ మనసులో ఎలాంటి దురుద్దేశం లేదు. అలాగే నువ్వు కోరుకున్నటువంటి కేవలం నీకు దక్కవలసినటువంటి ఆస్తి కాబట్టి మీ ఆస్తిని మీకు తప్పకుండా తిరిగి ఇస్తాను. పత్రాలతో కూడినటువంటి విజయం చేస్తానని నీకు మాట ఇస్తున్నాను. ధైర్యంగా ఉండాలని, మనసుకు కాస్త ప్రశాంతంగా ఉంటానని సాయి మాటలన్నీ కూడా నీకు చెప్పి సెలవు తీసుకుంటున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా ఈ సాయిబాబా మనసుకు గాయం చేయకండి. ఎప్పుడు కూడా జీవితంలో ఊహించినటువంటి సంతోషమైనటువంటి పెద్ద శుభవార్త మేము ముందుకు తీసుకొచ్చాను. మరి ఈ సందేశంతో ఉన్నటువంటి అర్థం ఏంటో మీరు తప్పకుండా తెలుసుకోవాలి. అంతకన్నా ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా ఈ సాయిబాబా పిలుపును మర్చిపోలేమని బాధపడకండి. నువ్వు సంతోషంగా ఉన్నటువంటి ఒక పెద్ద శుభవార్తను ఎప్పుడు కూడా ఈ సాయి నీకు అందిస్తూనే ఉంటాడు. ఎప్పుడు కూడా నువ్వు బాధపడొద్దు. ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వడ్డీతో సహా కాలం అనేది తీర్చే తీరుతుంది. ఆ బాధలన్నీ తొలగించేలా చేస్తాను. అది పొడుపు ఖాతాలో వేసినట్టుగా అవుతుంది పాపం అనేది. కాబట్టి ఆపద సమయంలో తప్పకుండా నేను ఆదుకునేలా చేస్తుంది. జరిగిపోయినటువంటి గతం గురించి అలాగే నేను బాధ పెడుతున్న వారి గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటే, ప్రతిరోజు కూడా నువ్వు ఇలాగే నిస్పృహలతో మిగిలిపోయి ఉంటే మీ గురించి మాత్రమే ఆలోచించుకునే జీవితాన్ని కొనసాగిస్తూ ఉండు. అప్పుడు నువ్వు బలపడతావు. అదే వాడి గురించి ఆలోచిస్తూ వాటి మాటలకు అలాగే వాళ్ళ చేష్టలకు చేతలకు బలహీన పడిపోతూ ఉంటే ప్రతిరోజు కూడా నీ జీవితాన్ని అంధకారంలోకి చేతులారా నువ్వే నెట్టుకొస్తున్నావు. నువ్వు అనుకోవచ్చు నీ కన్నీళ్ళను అలాగే కష్టాలను ఎవరు కూడా గమనించటం లేదని, నీ బాధను కూడా ఎవరు గుర్తించటం లేదని భ్రమపడుతూ ఉన్నావు. మీరు ఎప్పుడు కూడా నీ కష్టాల నుండి మిమ్మల్ని గట్టెక్కించడం లేదని అపోహ పడుతున్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు గమనిస్తూనే ఉంటాడని మాత్రం మర్చిపోకు. ఎవరి కోసమో అలాగే ఎవరి మాట వల్ల నన్ను ఎందుకలా ఆగిపోవాలి చెప్పు. ప్రపంచం ఎప్పుడు కూడా ఒకేలా సాగిపోదు. నువ్వంటే నీతో పాటు లేకపోతే ఇంకొకరితో కలిసిమెలిసి ఉండు. కాబట్టి నువ్వు ఉండే తీరు అలాగే నువ్వు ప్రవర్తించేటువంటి ఇవన్నీ కూడా నీ ఎదుగుదలకు మూలమవుతాయి. నీవు గడిపినటువంటి సమయం నీ భవిష్యత్తు ఏంటో నిర్ణయించేలా చేస్తుంది.
నువ్వు అవసరం లేదని అనవసరం అనుకుంటున్న వారిని నేను అత్యవసరం అనిపించేలా చేస్తుంది కాలం. కాబట్టి ఈరోజు వచ్చేంత వరకు కూడా నువ్వు తెలియజేయి. నీలా ఉండేది నీ అండగా ఉండవలసింది నీకు నువ్వు మాత్రమే. అందుకే ఎవరికి కూడా అతిగా నమ్మొద్దు, ఎవరిపై కూడా అతిగా ప్రేమను పెంచుకోవద్దు, ఎవరిని కూడా అవమానం అనుసరించి వారి దారిలో నువ్వు వెళ్ళాల్సిన అవసరం అంతకన్నా లేదు. జీవితంలో వచ్చే ప్రతి సమస్యను ఆటగా తీసుకో. అలాగే తీసుకొని దాన్ని ఎప్పటికప్పుడు సమస్య గురించి పరిష్కరించు. తప్పకుండా పరిష్కారంను గెలిస్తే నీకు ఆనందం వస్తుంది, అనుభవం వస్తుంది. గెలుపు గర్వానికి పునాది వేస్తే ఓటమి తెలివితేటలు పునాది వేసేలా చేస్తుంది. నువ్వు గెలిచే వరకు నీకు కూడా అవసరం లేదు. ఎవరు కూడా నిన్ను అసలు పట్టించుకోరు. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా కానీ నువ్వు తెలుసుకోవాలి. అలాగే ఈ జీవితంలో గెలిచి చూపించు. అలాగే పనికి వాళ్ళ వారు నిన్ను బాధ పెడుతున్నారని నిన్ను బాధపడుతుంటావా? ఎప్పుడైనా నీ స్వాగతం అవతల వారికి ఆనందాన్ని కలిగించేలాగా వారికి నువ్వు దూరంగా జరగటం లేదా అని మంచిదా కలగదా అని చెప్పేసి ఆలోచించవచ్చు. వారి ఆనందంలోనే మన ఆనందం ఉందని గమనించు అనే ఆశతో బతికితే చాలు. ఇప్పటి వరకు జరిగిపోయినటువంటి అన్నీ కూడా గతం గురించి నేను బాధ పెట్టిన వారి గురించి అక్కడే ఆగిపోదు. ఎక్కువగా ఆలోచన చేయి. అలా ఎక్కువగా ఆలోచించేసరికి భయం ఉంటుంది. గతం గురించి ఎక్కువగా ఆలోచించేపటికి భయం గురించి ఎక్కువగా ఆలోచిస్తా అంటే ఏదో ఒకటి ఆలోచించుకుంటూ చేస్తే ఎలా చెప్పు? నువ్వు జరగాలనుకుంటున్నవి అవి జరిగే వైపు విశ్రాంతి తీసుకో. నిరంతరం నీ గొంతును కృషి చేస్తూ నీ వంతును సంతోషంగా ఫలితం రానప్పుడు నిరుత్సాహం చెందడం సహజమే. అందుకోసం ఆగిపోతే రేపన్న రోజు రేపేరా. నిజం చెప్పాలి అంటే అసలు సాధించిన వారు కాడు కూడా గొప్పవారు కాదు. బాధపని నిజంగా గొప్పవాడు, బాంధవ్యాలు కూడా గొప్పవి. ఆరు నిలబెట్టుకున్నటువంటి నిజమైన గొప్పవాళ్ళు స్పష్టపరిచే విధానంగా చూసుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూ ఉంటున్నాను. నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను. మీరు ఒక అద్భుతం కోసం ఎదురు చూస్తున్నారు. మీరు ఇప్పటికి కూడా నన్ను నమ్మటం లేదు. గతంలోని నీ కోరికలు తీర్చేటువంటి బాబా అని నేను ఈ విషయం గురించి ఎందుకు అలా మర్చిపోతున్నాను చెప్పు. క్షణ క్షణానికి నీలో భయాన్ని ఎందుకు నింపుకొని ప్రతి క్షణం నీలో కుమిలిపోతున్నా నీకే తెలియాలి. నా మీద నీకు ఎంత శ్రమైనటువంటి నమ్మకం కుదరటం లేదు. మీకు ఆలోచన ఇవన్నీ కూడా అవసరం లేదా? కేవలం మీ పని పూర్తయిపోతే చాలు. సాయి మీద నమ్మకం ఉంటే మిమ్మల్ని రక్షించడానికి వచ్చే బాబా ఒక్కసారి తలుచుకో. నీకు గతంలో ఎన్నోసార్లు మీ కోరికల సమస్యలు వాటన్నిటిని కూడా పరిష్కరించేలాగా. కాకపోతే ప్రస్తుతం నీ మనసుకంతా కూడా చాలా బాధగా ఉండే వల్ల నీకు అసలు ఈ లోకంలో ప్రపంచంలో నీ జీవితంలో ఏం జరుగుతుందో కాక అందరూ గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉన్నారని నేను అర్థం చేసుకుంటున్నాను. ఇలాంటి సమయంలో నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉన్నా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకున్నటువంటి పనులను నీకు నువ్వుగా ఎంచుకొని ప్రారంభించినటువంటి కొన్ని పనులు అన్నీ కూడా పూర్తయ్యే వరకు నేను నీకు అన్ని విధాలుగా తప్పకుండా సహాయం చేస్తాను. ఇన్ని రోజులు ఆలస్యం జరిగిందని నేను ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళ గురించి ఆలోచిస్తూ నువ్వు చేయటువంటి పని, ఆ పని అందులో నీకు గొప్ప ఫలితాన్ని వచ్చేలా చేస్తాను. ఆలస్యమైనా సరే నీకు అద్భుతంగా మారుతుందో చూస్తే తప్పకుండా ఆశ్చర్యపోతావు. ఆశ్చర్యపరిచే విధానంగా నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాను. నాకంటూ ఒక అసలు ఎవరున్నారో చెప్పండి? నన్ను ఆశ్రయించిన వారు నాకు వారసులు. నీ ఆలోచనలు మీరు చేసే ప్రతి పని నా కోసం వినియోగిస్తున్నారు. అందుకు నాకు సంతోషం. నేను కూడా ఎప్పుడు కూడా మీ వెంటే ఉండి పిలిస్తే పలుకుతూ ఉంటాను. ఎప్పుడు మీ నుండి కోరుకునే కేవలం మీ ప్రేమను మాత్రమే. మనం చేసేటువంటి పనులన్నీ కూడా బాబాకు సంబంధించినవి అయి ఉండాలి. ప్రతి పనిలో ఆయన గుర్తు చేసుకునే విధానంగా ఆయన కోసం చేస్తున్నామని సంస్కృత స్పృహలో ఉండి జ్ఞాపకం చేసుకొని ఏ విధంగా మాట్లాడాల్సి వస్తుందో ఆయన గురించి ఒక్క క్షణం అయినా సరే ఆయన గురించి మాట్లాడుకుందాం. ఆలోచిస్తే ఆయన గురించి కాసేపైనా ఆలోచిద్దాం. ఏదైనా ఆయన గురించి దేని గురించి కూడా అతిగా కంగారుపడి మన జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదు. లేనిపోని భయాందోళనతో జీవితాన్ని ప్రతి క్షణం కూడా దుఃఖమయం చేసుకోకూడదు. జరగవలసినవన్నీ కూడా సమయానికి ఆయన జరిపిస్తాడని నమ్మకం చేస్తే చాలు. దేని గురించి ఆగమంటే ఆగది. నిరంతరం ఆ భగవంతుడిపై నమ్మకం ఉంచి ఆయన నామాన్ని స్మరిస్తూ తట్టుకోలేనంత కష్టం వచ్చినప్పుడు అంత ఘనంగా చెప్పవలసి వస్తుంది. ఆయన పాదాలని పట్టుకుంటే మనం ఏదో ఒక రూపంలో తగినటువంటి పరిష్కారం అందిస్తాడు. ప్రతి జన్మలో సాయి మన వెంటే ఉంటాడు. ప్రతి అనుకున్న ప్రతిఫలంగా మనం జీవితంలో ఎటు తిరిగి చూసుకోకుండా మనసంతా ఆనందమయం చేసే విధానంగా జీవితాంతం సంతోష విధానంగా ప్రార్థించేటువంటి పనిలో గొప్ప విజయాన్ని సాధించి నువ్వు నీ కుటుంబాన్ని ఆనందంగా ఉంటారు. ఈ సాయి చేస్తున్నటువంటి ప్రమాణం నీ పెద్ద శుభవార్తను తప్పకుండా అందుకో అని చెప్పి చెప్తున్నారు. అంతవరకు కూడా ఓపిక, శ్రద్ధ, సబురుతో ఉంటే చాలు. నేను నీకు ఎప్పుడు కూడా ప్రమాణం చేస్తూ ఉంటాను. నేను ఏదైనా సరే మాట ఇస్తే మాట తప్పను. అందుకు ఎప్పుడు కూడా నేను నీకు సహాయపడుతూనే ఉంటాను. నువ్వు కష్టాల కడలికలతో ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండేది. నేను ఎప్పుడు అవమానించి నీ అవహేళన చేసి ఎప్పుడు కూడా బాధపడవద్దు. నిన్ను ఎవరు నిందించారని నువ్వు కృంగిపోవద్దు. వారికి తగినటువంటి బుద్ధి నువ్వు చెప్పాలి. అందుకు నీ విజయమే వారికి తగినటువంటి సమాధానం ఇవ్వాలి. నువ్వు ఎంతో కష్టపడి గుణగాడివి, కష్టపడి గుణవంతురాలవై కావాలనటం లేదు. కానీ నీకు పరీక్ష మీద పరీక్ష పెడుతున్నాను. దేవుడిని ఎప్పుడు కూడా నిందించవద్దు.
ఎప్పుడు కూడా భగవంతుడు నీకు తోడుగా ఉంటాడు. అన్నీ కూడా భగవంతుడిపై పూర్తి విశ్వాసం చేయి. భగవంతుని నమ్ముకుంటే చాలు. ఈ సాయి నీ చేయి ఎప్పటికీ విడిచిపెట్టను. నా చేయిని తాకిన నీకు ఎప్పుడు కూడా అన్ని శుభాలే జరుగుతాయి. నేను చెప్పినటువంటి సందేశాన్ని కూడా పూర్తిగా ఆలోచిస్తే చాలు. మీ బాబా మీతో ఉన్నారని నమ్మితే చాలు. ఎప్పుడు కూడా మీ కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పి అనుకుంటే చాలు. మీ కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీ భార్యాభర్తల మధ్య గొడవలన్నీ సర్దుబాటు అయి జీవితాంతం మీరు పిల్ల పాపలతో సంతోషంగా జీవితాన్ని ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఎంతో సంతోషంగా గడుపుతారు. ఈ సాయి ఇచ్చినటువంటి ఈ ప్రమాణాన్ని తప్పకుండా స్వీకరించు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబా గారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక చూసి వెళ్ళవాలి. తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మీకు ఎలాంటి కష్టాలు బాధలు ఉన్నా కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాబా గారి ఓం సాయిరాం శ్రద్ధ సబూరి బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.